రాకపోతే చెప్పు, రాకపోతే చెప్పండి. హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees. ఈ రోజు అయితే ఒక మంచి లైవ్ వీడియో తోటి మీ ముందుకు వచ్చానండి. మామూలుగా ఈ లైవ్ వీడియో నిన్న సండే రోజు తీయాల్సింది, కాకపోతే నిన్న కొన్ని అనివార్య కారణాల వలన నిన్నైతే లైవ్ వీడియో తోటి రాలేదు. కానీ ఈరోజు తప్పకుండా లైవ్ వీడియో చేయాలని చెప్పి పక్క రోజే లైవ్ వీడియోలోకి రావడం జరిగింది. అలాగే చాలామంది కొరియర్స్ కూడా ఈరోజు చేయాల్సిందండి. నిన్న ఆదివారం కనుక నిన్నటి కొరియర్సులు నిన్నైతే ఆఫీసులు ఉండవు, ఈరోజు చేయాల్సింది. కానీ ఈరోజు పబ్లిక్ హాలిడే అవ్వడం వలన ఈరోజైతే అసలు ఇండియన్ పోస్టులు లేవండి. అలాగే సాయంత్రం అన్నా చేద్దాం కదా అనుకుంటే ఈవినింగ్ పార్సల్కి ప్రొఫెషనల్ కొరియరు, డిటిటిసి కూడా ఈరోజు అందుబాటులో లేవు. అందువల్ల ఈరోజు పార్సల్ అయితే చేయలేదు. నిన్నటిది ఈరోజు పార్సల్స్ అన్నీ కూడా రేపైతే బుకింగ్ చేయడం జరుగుతుంది. అలాగే మన ఈరోజు చూపించబోతున్న శారీస్ వచ్చేటప్పటికే ప్రింటింగ్ శారీస్ తోటి వచ్చానండి. ఈ ప్రింటింగ్ శారీస్ వీడియో ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా హైప్గా ఉంటుంది. ఎక్కువ మంది కస్టమర్స్ చేస్తూ ఉంటారు, చాలామందికి సోల్డ్ అయిపోయినాయి అని చెప్పే పరిస్థితే ఉంటుందండి. మన దగ్గర శారీ లేనప్పుడు సోల్డ్ అనే చెప్తాము, రిస్క్ లేకుండా ఉంటుంది. అంత జాగ్రత్తగా ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో ఒకే రకమైన చీరని ఇద్దరు ముగ్గురు బుక్ చేసుకోవడం వలన మాకు వచ్చే సమస్య అవుతుంది. అదే హ్యాండ్లూమ్ శారీ అయితే మనకు మళ్ళీ ఫ్రీ ఆర్డర్ తీసుకొని మళ్ళీ టైం తీసుకొని చేయించడానికి కూడా ఉంటుంది. ఇది అలా కుదరదు కనుక పొరపాటున ఎవరికైనా శారీ అందని పక్షంలో మీ పేమెంట్ అయితే మీకు రిటర్న్ చేస్తానండి, ఎటువంటి ఇబ్బంది లేదు. లేదా రెండో ఆప్షన్ కింద మీకు వేరే శారీస్ ఏదైనా సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. మీకు ఏ చీరైనా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. కనుక దయచేసి అర్థం చేసుకొని మాతో సహకరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు మన లైవ్ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మీకు మొదటగా చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి ఎల్లో శారీ అండి. మన వీడియోలో ఎప్పుడూ కూడా ఎల్లో శారీస్ తోటే మొదలు పెడుతున్నాను కనుక ఎల్లో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఇలా వస్తుంది. ఈ శారీ బ్లౌజు మనకి ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుందండి. ఈ శారీని కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. శారీ అయితే చందనం కలర్లో చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు ఆనంద భైరవి కలర్ శారీ వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికే మనకు డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ మనకు బ్రష్ పెయింట్ తోటి మల్టీ కలర్లో వస్తుందండి. శారీ మనకు ఆనంద భైరవి కలరు. అలాగే ఈరోజు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా లైవ్ అనేది కొంచెం అనేది ఆలస్యమైంది. మామూలుగా మన లైవ్ అనేది 9:30కి స్టార్ట్ అవ్వాల్సిందండి. కానీ ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లమ్స్ వలన కొంచెం అనేది ఆలస్యమైంది.
దీన్నైతే మన కస్టమర్స్ అందరూ కూడా గమనించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈ శారీ మనకు మెరూన్ కలర్లో వస్తుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకు ఈ విధంగా ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ రిటర్న్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ అయితే మనకు మెరూన్ కలర్లో ఉంటుంది. డిజైన్ కూడా మనకు సెల్ఫ్ అనేది వస్తుందండి. పళ్ళు, బ్లౌజు, బోర్డర్ అంతా కూడా ఒకే రకమైన కలర్లో వస్తుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా దయచేసి ఇది మా ఫోన్ నెంబరు 8978329091 నెంబర్కి తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. మీకు ప్రైస్ అవైలబిలిటీ చెబుతాను. మన దగ్గర శారీ ఉంటేనే ఆర్డర్ అనేది తీసుకుంటామండి. ఈ శారీ పళ్ళు అనేది మనకి ఈ విధంగా వస్తుంది. శారీ బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ వచ్చేటప్పటికే మనకు టమాటా రెడ్ కలర్లో ఉంటుంది శారీ అనేది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేసి పంపిస్తాము, ఎటువంటి ఇబ్బంది లేదు. శారీ అయితే మనకు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేప్పటికే మనకు రాయల్ బ్లూ కలర్ శారీ అండి. ఇది లైవ్ వీడియో కనుక ప్రతి ఒక్క చీరని నీట్గా ఓపిక్గా ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ అయితే మనకు రాయల్ బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు మిర్చి రెడ్ కలర్ శారీ ఇది. శారీ అయితే పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీస్ అయితే చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఇవంతా కూడా ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా అంటే చాలా రఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి శారీస్ అనేది. ఈ శారీ అనేది మనకు మెజంతా కలర్ వస్తుంది. శారీ పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా పెద్ద పెద్ద నెమ్మలతో ఉంటుంది. మనకు బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది ప్లెయిన్ అనేది. శారీ లోపలంతా కూడా ఇలాగా పెద్ద పెద్ద నెమ్మలు అనేది ఉంటాయి. బోర్డర్లో మల్టీ కలర్లో ఉంటాయి. శారీ అయితే మనకు ఈ విధంగా ఉంటుంది. ఈరోజు చూపిస్తున్న ప్రతి ఒక్క చీరకి కూడా విత్ బ్లౌజ్ తోటే వస్తాయండి. ప్రతి ఒక్క చీర కూడా బ్లౌజ్ అనేది ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటాయి ఈరోజు శారీసు. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికే ఇలా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. కలర్ వచ్చేటప్పటికే మనకు పద్మిని రోజా కలర్లో చాలా హైలైట్గా ఉంటుందండి శారీ అనేది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది.
ఈ శారీ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీ బ్లౌజ్ వచ్చేప్పటికే మనకు ప్లెయిన్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ ఇలా ఈ విధంగా ఉంటుంది. కలర్ వచ్చేప్పటికే మనకు షిబోరి కలర్లో ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వైట్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే గ్రీన్ కలర్ శారీ వస్తుందండి. చాలా హైలైట్గా ఉంటుంది ఈ శారీ కూడా. ఈ శారీ పళ్ళు అనేది ఈ విధంగా బెస్ట్ ప్రింట్తో ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. శారీ లోపలంతా కూడా చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుందండి డిజైన్స్. ఈ శారీ అయితే ఈ విధంగా మనకి ఇదంతా కూడా బెస్ట్ ప్రింట్ వస్తుంది. బోర్డర్లో కూడా మీరు చూసినట్లయితే రెండు కలర్స్లో మల్టీ కలర్లో ఉంటుంది. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకి ఈ విధంగా వస్తుందండి. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికే ఈ విధంగా షిబోరి డిజైన్లో ఉంటుంది. ఇది వచ్చేటప్పటికే మనకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు షిబోరి డిజైన్లో ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క చీరకు కూడా బ్లౌజ్ అనేది వస్తుందండి. విత్ బ్లౌజ్ శారీ వస్తుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ ఇచ్చినట్లయితే మీ పార్సిల్ ఆ రోజే కొరియర్ చేయబడుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఈ శారీ వచ్చేప్పటికే మనకు స్నఫ్ కలర్లో వస్తుంది. డిజైన్ కూడా మీరు చూసినట్లయితే మల్టీ కలర్లో వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికే ఈ విధంగా సన్ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేప్పటికే మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీని కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ అయితే మనకు కలర్ అనేది సెల్ఫ్ వస్తుంది. ఇందులో ఇచ్చినటువంటి డిజైన్ అయితే మాత్రము ఇలా మల్టీ కలర్లో అనేది రావడం వలన చాలా హైలైట్గా ఉంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు సపోటా కలర్లో వస్తుందండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ మనకు సెల్ఫ్ అనేది వస్తుందండి. సెల్ఫ్లో ఉండడం వలన శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన డిజైన్ ఇష్టపడతారు కనుక అన్ని రకాల డిజైన్స్లో శారీస్ అనేది ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ అయితే మనకు ఈ విధంగా రామా గ్రీన్ కలర్లో ఉంటుంది.
ఈరోజు లైవ్ కూడా కొంచెం ఆలస్యంగానే మొదలైంది. ఎందుకంటే ఇక్కడ సిగ్నల్స్ ప్రాబ్లం వలన కొంచెం ఆలస్యంగానే మొదలైందండి. మామూలుగా 9:30కి రావాల్సిన లైవ్ ఇది. ఈ శారీ లోపలంతా కూడా ఇలాగా క్రాస్ డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీ పళ్ళు కూడా చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అనేది మనకి ఇలాగా మల్టీ కలర్ బ్యాక్గ్రౌండ్తో ఉంటుందండి బుట్టా కూడా. ఈ శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. రామా గ్రీన్ కలర్ శారీ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకు టమాటా రెడ్ కలర్ శారీ వస్తుంది. పళ్ళు అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. కలర్ అయితే చాలా మంచి కలర్ కాంబినేషను. టమాటా రెడ్కి ఆలిఫ్ కలర్ అనేది బోర్డరు, పళ్ళు అనేది వస్తుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు వైట్ కలర్కి షిబోరి డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఈ కలర్ వస్తుంది. బ్లౌజ్ మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ తోటి షిబోరి డిజైన్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేప్పటికే సంపంగి కలర్ శారీ అండి. ఈ శారీ పళ్ళు కూడా చూద్దాము. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా పెద్ద స్టార్ సింబల్ అనేది వస్తుంది పళ్ళులో. ఈ శారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. శారీ బ్లౌజ్ కూడా మనకు ఇలాగే వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. బోర్డర్లో కూడా చూసినట్లయితే ఈ విధంగా డైమండ్ డిజైన్ తోటి చాక్లెట్ బ్యాక్గ్రౌండ్ తోటి వస్తుంది. ఈ శారీ చూసినట్లయితే మనకు కళాంజలి స్టైల్లో ఉంటుందండి డిజైన్ అంతా కూడా. మనకు మన వీడియోస్లో ఎక్కడా కూడా ఓపెన్ ప్రైజెస్ అనేది ఉండదండి. ఈ శారీ పళ్ళు ఇది, శారీ బ్లౌజ్ ఇలా ఉంటుంది. మన వీడియో కూడా ఎలా ఉంటుందంటే లైన్గా శారీ టు శారీ అనేది చూపిస్తూ రన్నింగ్ అవుతూ ఉంటుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా ఇది మా వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. దీని ప్రైజ్ అవైలబిలిటీ చెప్తాను. మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేప్పటికే మనకు చందనం కలర్లో వస్తుందండి శారీ ఇది. ప్రతి ఒక్క చీర కూడా బ్లౌజెస్ అనేది ఉందండి. ప్రతి ఒక్క చీర కూడా విత్ బ్లౌజ్ తోటే వస్తుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది.
మీకు ఇండియా వైడ్గా కూడా కొరియర్ చేసి పంపిస్తాము. ఇంకోటండి, శారీ ప్రైజు ఒకటిగానే ఉంటుంది. కొరియర్ కూడా అదే ప్రైస్ తోటే మనం చేసి పంపిస్తాము. ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఏమీ ఉండదు. సింగిల్ శారీ అయినా కూడా బుకింగ్ చేసి పంపిస్తాము. మీది విలేజ్ అయినా కూడా ఇబ్బంది లేదండి. ఇండియన్ పోస్ట్ ఉంటుంది. ఇండియన్ పోస్ట్ ద్వారా బుకింగ్ చేసి పంపిస్తుంటాము. ఈ శారీ వచ్చేటికే మనకు నెమలి పించాల డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు అనేది, ఈ శారీ బ్లౌజు కలర్ కూడా మనకు టమాటా రెడ్తో ఉంటుంది. సెల్ఫ్ కలర్ అనేది వస్తుంది బ్లౌజ్ ఇది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అయితే చాలా హైలైట్గా ఉంటుందండి. ఇది శారీ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. లైవ్ వీడియో కనుక ప్రతి ఒక్క చీరని నీట్గా ఓపెన్ చేసి చూపించడానికి వీలవుతుంది. ఈ శారీ అయితే మనకు ఈ విధంగా ఉంటుందండి. మీరు మా వాట్సాప్ గ్రూపులో కూడా జాయిన్ అవ్వచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఎప్పుడు ఏ చీర నచ్చినా కూడా రోజుకు ఒక్కసారి పోస్టింగ్ ఉంటుంది, చూసి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ అయితే మనకి ఈ విధంగా క్రాస్ డిజైన్ వస్తుంది బోర్డర్లో. కలర్ అయితే చాలా బాగుంటుందండి. ఇది బిస్కెట్ కలర్లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేప్పటికే మనకు రెడ్ బ్రౌన్ కలర్లో వస్తుంది. చాలా హైలైట్గా ఉంది శారీ అయితే. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే మనకు ఆనంద భైరవి కలర్ వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఈ విధంగా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. మన లైవ్ ఎప్పుడు కూడా ఒక 10 నిమిషాలు చూసినా కూడా 10 చీరలు చూడవచ్చు అన్న ఇదిగా ఉంటుందండి. కనుక మీకు ఎప్పుడు ఏ చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. మన లైవ్ ఎప్పుడూ కూడా ఒకరితో చాటింగ్ చేస్తూ అంటూ ఎప్పుడూ జరగదు. వన్ బై వన్ శారీ తోటి ముందుకెళ్తూ ఉంటుంది. లైవ్ అయిపోయిన తరువాతనే ఆర్డర్ అనేది మనం తీసుకుంటాము. అది కూడా వాట్సాప్ చేయండి. వాట్సాప్ నుంచి మాత్రమే ఆర్డర్ తీసుకోవడం జరుగుతుంది. శారీ పళ్ళు అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. శారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీని కూడా రిటర్న్ చేసి చూపిస్తాను. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. శారీ మనకు టొమాటో రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా ఇది మా వాట్సాప్ నెంబర్ అండి. ఫోన్ అనేది చేయొద్దు, దయచేసి వాట్సాప్ చేయండి. 89788978329091 వస్తుంది. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేసి పంపిస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికే సిబోరి డిజైన్తో వస్తుంది. ఈ శారీ పళ్ళులో కూడా చూసినట్లయితే పెద్ద స్టార్ సింబల్ ఉంటుంది. బ్లౌజ్ ఇది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా అనేది వస్తుంది. శారీ అయితే చాలా హైలైట్గా ఉంటుందండి. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది.
అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్ వలన మన ఛానల్ అనేది మరింత ముందుకు వెళ్తుంది. ఈ శారీ మనకు సెల్ఫ్ కలర్లో వస్తుంది. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది, పెద్ద పెద్ద మామిడి పిందెలతోటి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఇవంతా కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. మన శారీస్ ఎప్పుడూ కూడా న్యాచురల్ ఫ్యాబ్రిక్ తోటే ఉంటుంది. ప్రైస్ కూడా మీకు 1000 రూపీస్ లోపే వచ్చేస్తుంది ఈ శారీస్ అంతా కూడా. కానీ మనది లైవ్ వీడియో కనుక చాలామంది తీసేవాళ్ళు తీయని వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు కనుక ఎప్పుడూ కూడా ఓపెన్ ప్రైజెస్ అనేది చెప్పము. దయచేసి స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ పెట్టినట్లయితే తప్పకుండా మీరు ప్రైజు అవైలబిలిటీ తప్పకుండా చెబుతాము. మీకు ఏది నచ్చినా తీసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. శారీ బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుందండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. మనకు కలర్ కూడా ఇది లైట్ ఆనంద భైరవి కలర్లో వస్తుంది శారీ అనేది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ అయితే మనకు ఇలా వస్తుంది. ఈ శారీని కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మల్టీ కలర్స్లో వస్తాయి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. శారీ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ప్రతి ఒక్క చీరను కూడా మీకు లైవ్ వీడియో కనుక నీట్గా చూడవచ్చు. మీకు ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చండి. అలాగే మీరు శారీ తీసుకొని వాళ్ళు ఉన్నా ఇబ్బంది లేదండి. దయచేసి ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ వలన కూడా మన ఛానల్ మరింత ముందుకనేది వెళ్తుంది. చాలామందికి రీచ్ అనేది ఉంటుందండి. చూసేదానికి అవకాశాన్ని ఇస్తుంది యూట్యూబ్. కనుక దయచేసి లైక్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా రెడ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. బోర్డర్ అనేది మనకు ఏనుగు కలర్లో ఉంటుంది. బుటాలు కూడా మనకు నెమలి బుటాస్ తోటి ఉంటుందండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుంది. ప్రతి చీరను కూడా ఇలా చూపిస్తాను. మీరు స్క్రీన్ షాట్ అలా పెట్టినట్లయితే మాకు స్టాక్లో చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ శారీ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. శారీ అయితే చాలా హైలైట్గా ఉందండి. ఇది మల్టీ కలర్లో వస్తుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికే సెల్ఫ్ కలర్ అనేది వస్తుంది. ఒకే రకమైన కలర్ వచ్చి డిజైన్ మాత్రం మల్టీ రంగులో వస్తుంది. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. ఇది బిస్కెట్ కలర్లో వస్తుంది. ఈ శారీ పళ్ళు కూడా పళ్ళు వచ్చేటప్పటికే మనకు ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికే కూడా మనకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది.
శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఈ శారీ అయితే మనకు రెడ్ కలర్లో వస్తుంది. ఈ శారీ పళ్ళు కూడా మీకు చూపిస్తాను చూడండి. పళ్ళు కూడా డిఫరెంట్ డిజైన్తో ఉంటుంది. ఇలాగ ఒక టెంకాయ చెట్లతోటి కొంగలు ఒక ఆర్ట్ లాగా ఉంటుందండి బ్లౌజ్ ఇది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంది. ఇది కలర్ వచ్చేప్పటికి మిర్చి రెడ్కి డార్క్ గ్రే కలర్ అనేది వస్తుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి షిబోరి డిజైన్ అనేది వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది డిజైన్ కూడా. ఇది శారీ పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. ఈ శారీ బ్లౌజు, శారీ లోపలంతా కూడా ఈ విధంగా షిబోరి డిజైన్ వచ్చి ఆ డిజైన్ మధ్యలో కూడా మనకు డిజైన్ అనేది వస్తుందండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఈ శారీస్ కంటూ కూడా డిఫరెంట్ ఆఫ్ కస్టమర్స్ అనేది ఉండారండి. ప్రతి ఒక్క డిజైన్కి ఆ శారీస్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కనుక మన వీడియోస్లోను మన ఛానల్లోనూ అన్ని రకాల చీరలు కూడా మనము రన్ చేస్తూ ఉంటాము. అది కూడా మంచి డిమాండ్ ఉన్న శారీస్ని చూపిస్తూ ఉంటాము. ఈ శారీ వచ్చేప్పటికే మనకు వైలెట్ కలర్లో బ్రష్ ప్రింట్ అండి. ఇది పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. ప్రతి ఒక్క చీరకి కూడా బ్లౌజ్ అనేది వస్తుంది. అన్ని రకాల చీరలకి విత్ బ్లౌజ్ తోటే ఉంటుంది. మీకు శారీస్ అయితే చాలా హైలైట్గా ఉంటుంది. మనకు శారీ అనేది ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మంచి లైట్ కలర్ శారీ అండి. ఇది మనకు బిస్కెట్ కలర్లో వస్తుంది. పళ్ళు వచ్చేప్పటికే మనకు రెడ్ కలర్లో ఉంటుంది. శారీ బ్లౌజు, శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మీరు బోర్డర్ చూసినట్లయితే మనకు రెడ్ కలర్లో ఉంటుంది, డార్క్ రెడ్ కలర్లో ఉంటుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా హ్యాండ్ బ్రష్ ప్రింట్ ఇది. హ్యాండ్ తోటి ఈ విధంగా డిజైన్ అనేది సెట్ చేయడం జరుగుతుంది. చాలా హైలైట్గా ఉంటాయి. ఈ శారీ అయితే మనకు ఈ విధంగా ఉంటుందండి. ఈ శారీ పళ్ళు వచ్చేప్పటికే మనకు స్నఫ్ కలర్ వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు స్నఫ్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీస్ అయితే చాలా హైలైట్గా ఉంటాయి ఇప్పుడు కూడా. ఈరోజైతే మంచి మంచి కలర్ కాంబినేషన్ తోటే చూపిస్తున్నాము. మీరు ప్రతి ఒక్క చీరను కూడా ఈ స్టైల్లో పెట్టినట్లయితే మాకు స్టాక్లో చెక్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఈ శారీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. మనకు సెల్ఫ్ కలర్ అనేది వస్తుంది. పళ్ళు చూసినట్లయితే ఈ విధంగా చాలా హైలైట్గా ఉంటుంది. శారీ బ్లౌజ్ వచ్చేటప్పటికే మనకు ఇలా ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా కంప్లీట్గా ఫుల్ డిజైన్తో ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఒకే రకమైన కలరు సెల్ఫ్ కలర్లో వస్తుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేయండి. లైవ్ వీడియోలో ఉన్నప్పుడు మాత్రం దయచేసి ఏ ఆర్డర్ తీసుకోలేమండి. లైవ్ అయిపోయిన వెంటనే మీరు చెప్పిన ప్రతి ఒక్క చీరకి ప్రైజ్ అవైలబిలిటీ చెబుతాను. మీకు ఏ చీర నచ్చినా కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేటప్పటికే మనకు సెల్ఫ్ కలర్లో వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మీకు చాలా హైలైట్గా ఉంటుందండి. కాంట్రాస్ట్ కలర్తో ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా మెంతి కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా మెంతి కలర్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ వచ్చేటప్పటికే మనకు టొమాటో రెడ్ కలర్ వస్తుంది. శారీస్ అంతా కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయండి ఈరోజు. ఇది వచ్చేటప్పటికే మనకు లెవెండర్ కలర్లో వస్తుందండి శారీ. ఇది మనకు డార్క్ లెవెండర్ వస్తుంది. శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్క చీరని కూడా దయచేసి ఈ విధంగా స్క్రీన్ షాట్ పెట్టండి. మాకు స్టాక్లో చెక్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు మెజంతా కలర్లో వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే మనకు రామా గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మరో శారీ వచ్చేప్పటికి మనకు డార్క్ రోజా కలర్ వస్తుందండి. ఇది చాలా అంటే చాలా డార్క్గా ఉంటుంది. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది.
శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుంది, సెల్ఫ్ కలర్లో వస్తుంది. పళ్ళు, బ్లౌజు, శారీ బోర్డర్ అంతా కూడా ఒకే రకమైన రంగుతోటి చాలా హైలైట్గా ఉంటుంది శారీ ఇది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు రెడ్ కలర్లో వస్తుందండి శారీ ఇది. ఈ శారీ పళ్ళు చూద్దాము. పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఈ విధంగా మల్టీ కలర్లో వస్తుంది, నెమల్ డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మనకు ఓవరాల్గా ఇలా ఉంటుందండి. మన లైవ్ వీడియోలో చూసినట్లయితే ఎక్కడా కానీ మన వీడియోస్లో ఓపెన్ ప్రైజెస్ అనేది ఉండదు, అందువలన ప్రైజెస్ అనేది చెప్పడం లేదు. మీకు ఏ చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చండి. ఈ శారీ అయితే మనకు రామా గ్రీన్లో వస్తుంది. శారీ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. ఈరోజు వీడియోలో కూడా ఇది ఆఖరి చీర అండి, ఇది లాస్ట్ చీర. బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది, సెల్ఫ్ కలర్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీ రోజు మీరు చూస్తున్న లైవ్ కూడా మాది వెంకటగిరి అండి, తిరుపతి జిల్లా వస్తుంది. ఇది ఈరోజు వీడియోలో ఇదే ఆఖరి చీర. ఈ లైవ్ వీడియో తిరుపతి జిల్లా వెంకటగిరి నుంచి తీస్తున్నాము. మీకు ఏ చీర నచ్చినా కూడా ఇక్కడి నుంచే కొరియర్ చేసి పంపిస్తాము, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏ చీర నచ్చినా కూడా 8978329091 నెంబరు, ఇది మా వాట్సాప్ నెంబరు. దయచేసి ఈ నెంబర్కి మెసేజ్ మాత్రమే చేయండి. తప్పకుండా మీకు అరగంట గంట లేట్ అయినా వాటి ప్రైజు అవైలబిలిటీ చెబుతాను. మీకు అది నచ్చినట్లయితే హ్యాపీ చేసి తీసుకోవచ్చండి. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much అండి.